నమస్తే అండి. తమలపాకుల్లో ఆరోగ్యాన్ని ఇచ్చే సుగుణాలున్నాయి. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యానికి తమలపాకులు చాలా ఉపయోగపడతాయి. వయసు పెరిగే కొద్దీ అరుగుదల క్షీణిస్తున్న బెంగ అక్కర్లేదు. రెండు తమలపాకులు నమలండి, వాటిపైన అవి చూసుకుంటూ పోతాయి. ఇంకా తమలపాకుల వల్ల ఉపయోగాలేంటో తెలుసుకుందాం రండి. తమలపాకుల్ని ఆవ నూనెలో నానపెట్టి కొద్దిగా వేడి చేసి పిల్లల ఛాతీపై రుద్దితే ఆయాసం, దగ్గు లాంటివి తగ్గిపోతాయి. అలాగే తమలపాకుల్ని నూరి తీసిన రసాన్ని గాయాలపై రాస్తే గాయాలు త్వరగా మానిపోతాయి. శుద్ధి చేసిన కొబ్బరి నూనెలో తమలపాకుల నుంచి తీసిన రసాన్ని కలిపి వీపు వెనుక భాగంలో రాసినట్లయితే వెన్ను నొప్పి తగ్గిపోతుంది. తమలపాకు రసం గొంతు భాగంలో రుద్దితే గొంతులో నస, గొంతు మంట, గొంతు ఇన్ఫెక్షన్స్ నుంచి ఉపశమనం లభిస్తుంది. కొన్ని చుక్కల తమలపాకుల రసాన్ని చెవిలో పిండితే చెవిపోటు తగ్గిపోతుంది. భుక్తాయాసంగా ఉన్నప్పుడు తమలపాకులు నమిలితే అరుగుదల పెరిగి ఉపశమనం లభిస్తుంది. అలాగే మెత్తబడే వరకు తమలపాకుని వేడి చేసి దానిపై ఆముదం పూసి కాలిన గాయాలపై ఉంచితే గాయం త్వరగా మానుతుంది. ఇలా గంట గంటకు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఆర్థరైటిస్ వల్ల కీళ్ళ భాగంలో వచ్చే వాపుపై తమలపాకుల్ని కాసేపు ఉంచితే ఆ భాగంలో మంట ఉపశమనం లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.